అవును.
అంతేగాని పెద్దిరెడ్డి ఏమయ్యా నీ లేఅవుట్ అంతా వదిలేసి నాకు వెళ్ళిపో అంటే వెళ్ళిపోతాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ ఏదో మొత్తం ఈయన శాసించేస్తాడు, అవన్నీ భ్రమ.
హ్మ్. హ్మ్. కానీ అధికార అండ చూసి భారీగా భూదోపిడీ జరిగింది అనేది ఇప్పుడు తెర మీద తీసుకురావాలనుకుని తెలుగుదేశం.
ఎవడు పవర్లో ఉన్నా భూదందా జరుగుతూ ఉంటుంది. దాన్ని ఆపాల్సిన బాధ్యత అధికారంలో ఉన్నటువంటి వాడిది. నేను లక్ష సార్లు చెప్తున్నది.
హ్మ్. హ్మ్.
ప్రతిసారి అసలు భూ వివాదం ఎందుకు వస్తున్నాయి? ఎక్కడ ఒక్కచోటే కాదు, దేశవ్యాప్తంగా అధికారంలో ఉన్నవాడి అహంకారం, అధికార యంత్రాంగం చోద్యం చూడటం, లంచాలకు అలవాటు పడడం, నిలబడిపోవడం, వాళ్ళ డ్యూటీ వాళ్ళు మానేయటం, దీనివల్ల నలిగిపోయేది సామాన్యుడు.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
దాంట్లో రాజకీయం చూసుకుని అవతల పార్టీ లబ్ధి పొందితే గానీ ఆ సామాన్యుడికి న్యాయం జరగదు.
హ్మ్.
ఇప్పుడు రోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వందల మంది వస్తున్నారు. వచ్చిన వాళ్ళు ఇచ్చే ప్రతిదీ భూ లిటిగేషన్. వీళ్ళు ఎంతసేపటికి అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయ్యామంటున్నారు.
హ్మ్.
అది ఇప్పుడు కాదు, పదేళ్ల క్రితం అయి ఉండొచ్చు, పదిహేను ఏళ్ల క్రితం అయి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ప్రతి ఒక్కడు కూడా భూ లిటిగేషనే. ఈ భూ లిటిగేషన్కి పరిష్కారమే ల్యాండ్ టైటిలింగు, అది వదిలేసాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
శాశ్వత పరిష్కారం లేకుండా ఈ తాత్కాలిక పరిష్కారాలే.
హ్మ్.
ఇప్పుడు ఒకటిది నా భూమిని ఇప్పుడు ఒక ఆయన ఉన్నాడండి, ఆ మధ్యన బాగా ఉద్యమం చేసుకొచ్చాడు. గౌతమ్ రెడ్డి మా భూమిని లాగేసుకున్నాడు అని చెప్పేసి ఉద్యమం చేశాడు.
హ్మ్.
నా దగ్గరకు కూడా వచ్చారు. నేను అప్పుడు ఆయన ఇంటర్వ్యూ చేశాను, అంతా వేశాం.
హ్మ్. హ్మ్.
కానీ తర్వాత నేను ఆ పేపర్ చూస్తే నాకు కనబడింది ఏంటంటే, వాళ్ళ అమ్మగారు వాళ్ళ సోదరులు ముగ్గురికి, వాళ్ళ నాన్న నుంచి ఆస్తి ముగ్గురికి డివైడ్ అయిపోయింది. ఇందులో వాళ్ళ అమ్మ గౌతమ్ రెడ్డికి రిజిస్టర్ చేసింది భూమి.
హ్మ్.
గౌతమ్ రెడ్డి ఇంటి దగ్గరలోనే ఉంటుంది. వాళ్ళ అమ్మ రిజిస్టర్ చేసేసింది, అమ్మేసింది, డబ్బులు తీసేసుకుంది ఆవిడ.
హుహు. హ్మ్. హ్మ్.
ఇతను ఆ టైంలో ఇక్కడ లేడు. ఈయన ఆస్తి ఏదో అయిపోయింది, అంత అయిపోయిన తర్వాత వచ్చాడు.
హ్మ్.